దరిద్రాన్ని నెత్తిమీద పెట్టుకున్నారు. మీకు ఒకటే చెప్తున్నాను, ఈ రోజు మీరు ఎవరి తరపున సవాల్ చేశారు వచ్చి? వల్లభనేని వంశీ, అతని నేర చరిత్ర ఈ రాష్ట్రంలో తెలియని వాళ్ళు లేడు. అతని నోటి దూర ఈ రాష్ట్రంలో తెలియని వాళ్ళు లేడు. అతను మహిళల పట్ల ఎంత కించపరిచి మాట్లాడతాడో, ఎందుకు మీ భార్య గారిని, భారతమ్మ గారిని కూడా ఎంతో దారుణంగా మాట్లాడాడు అతను.
జగన్మోహన్ రెడ్డి గారు నోరు హద్దులో పెట్టుకుని మాట్లాడితే మంచిది. ఇంత విలువలు దిగజారిపోయిన వ్యక్తి అతను వార్డు మెంబర్ గా కూడా పనికిరాడు. మీరు ఎట్లాగూ జైలు పాలయ్యారు, మీరు ఎట్లాగూ ప్రతి శుక్రవారం జైలుకి వెళ్లాల్సిందే. కనీసం మీ భార్య భారతి గారినన్నా జైలుకు వెళ్లకుండా సాక్షి పేపర్ తరపున పరువు నష్టం దావాల కోర్టుకు తిరగకుండా గౌరవంగా మీ భాగస్వామి పట్ల ఏ గౌరవం ఉన్నా కూడా హుందాగా మాట్లాడితే బాగుంటుంది.
ఇంకా మీ చేత చాలా హింసలకు గురయ్యాం, కేసులు భరించాం మేము. మేమే ఏ రోజు భారతి గారిని భారత వదినమ్మ అన్నాం తప్ప ఏ రోజు ఆవిడ మేము కించపరిచి మాట్లాడలేదండి. అలాంటి భారతి గారిని కూడా కించపరుస్తూ మాట్లాడిన వ్యక్తి కోసం ఈ రోజున మీరు వచ్చి పోలీసులు బెదిరిస్తారు, గుడ్లు తిస్తానని. కానీ లోకేష్ గారు బెదిరించారు. ఎప్పుడు? డాక్టర్ సుధాకర్ గారిని చంపినప్పుడు డాక్టర్ సుధాకర్ గారి పక్షాన ఆయన దానికి కారణమైన వ్యక్తులతో ఆయన పోరాడాడు.
నాకు సరైన పీపీ కిట్లు ఇవ్వట్లేదు, మాస్కులు ఇవ్వట్లేదని ఏడుస్తూ మాట్లాడినందుకు ఆయన పైన దారుణంగా కేసులు పెట్టి ఏకంగా ఆయన్ని పట్టుకెళ్లి గుండు గీయించి వెనకాల చేతులు కట్టేసి విశాఖపట్నం రోడ్ల పైన పిచ్చోడులాగా చేసింది ఈ ప్రభుత్వం. డాక్టర్ సుధాకర్ గారు ప్రజల తరఫున పోరాడింది ఆయన చేసిన తప్ప. జరుగుతున్న దాడులు ఇక్కడితో ఆగాలి. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రాజారెడ్డి రాజ్యాంగం చెత్తబుట్లో పడేస్తాం. ఏ అధికారులైతే ఈ రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేస్తున్నారో రాబోయే రోజుల్లో మీరు చాలా ఇబ్బంది పడబోతున్నారు.
మీరేం చేస్తారు? ఎవడైతే మర్డర్ ఉన్నాడో, ఎవడైతే క్రిమినల్ ఉన్నాడో, ఎవడైతే కిడ్నాపర్ ఉన్నాడో ఆడి తరపున మీరు చేస్తారండి ఫైటింగ్. అక్కడ శిరోముండనానికి గురైన బాధితుడు ఆ ప్రసాద్ తరపునేమో లోకేష్ గారు పోరాడుతూ ఉంటే, ఆ శిరోముండనం చేసిన జక్కంపూడి రాజా తరపునేమో మీరు నిలబడతారు. ఇక్కడ సుబ్రహ్మణ్యం చెప్పేసిన ఆ అనంతబాబు పక్షానేమో మీరు ఉంటారు, సుబ్రహ్మణ్యం కుటుంబం పక్షాన్ని ఉంటారు, లోకేష్ గారు ఉంటారు. బాధితుల తరపున ఉండాలండి జనం యాక్సెప్ట్ చేయాలంటే. అంతేగాని బాధించిన వాళ్ళ తరపున ఉండకూడదు మీరు. ఆ రోజు అంబటి రాంబాబు ఎప్పుడైతే మహిళలతో చెడుగా బిహేవ్ చేసి దొరికాడో ఆ రోజు అతను మీరు సస్పెండ్ చేసి ఉంటే బాగుండేది. కానీ అతను మీరు వెనకేసుకొచ్చి మళ్ళీ సీట్ ఇచ్చారు. గోరంట్ల మాధవ్ని సస్పెండ్ చేసి ఉంటే బాగుండేది, కానీ అతను మీ పార్టీలోనే ఉన్నాడు. ఇంకా అనంతబాబు, ఆ జక్కంపూడి రాజా, కట్ల గణేష్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇలాంటి క్రిమినల్స్ అందరినీ వెనకేసుకొచ్చి ఆ క్రైమ్స్ అంతా కూడా మీరు ఏమో మీకు సంబంధం లేకపోతే మీరు వెనకేసుకున్నారు. ఒకవేళ మీకు తెలియక వెనకేసుకొచ్చేసి అంత అమాయకుడు కూడా మీరు అన్నీ నేను అనుకోవట్లేదు, కానీ అదే పొరపాటు చేశారు మీరు. ఆ చేయటం ద్వారా ప్రజలందరూ ఇదేంటి క్రిమినల్స్ వెనకేసుకొస్తున్నాడు ఏంటి, ఇతను హత్య చేసిన వాడికి ఇతను ఏకంగా పెద్ద పెద్ద ర్యాలీలు తీస్తున్నాడు ఏంటి అనే కదా మీకు ఆ తీర్పిచ్చారు. ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతను డైరెక్ట్గా ఆ ఈవీఎం మిషన్ని బద్దలు కొట్టడం వీడియోలు రాష్ట్రం అంతా చూశారు. మీరు వెళ్ళి అతను చాలా మంచోడని చెప్పి ఆ జైలుకి వెళ్ళి పరామర్శిస్తారు. ఈ గన్నవరం నుంచి వంశీ అనే వ్యక్తి పార్టీ ఆఫీసుని తగలబెట్టడం తెలుసు. అక్కడ ఎవరైతే ఎస్సీ కూడా ఉన్నాడో అతను కిడ్నాప్ చేసిన ఆ వీడియోలన్నీ సీసీ ఫుటేజ్లన్నీ బయటకు వచ్చేసి అలాంటి వాడి కోసం నిలబడి అలాంటి నేరస్తులను అరెస్ట్ చేసిన పోలీస్ అధికారుల్ని బట్టలు తీసి నిలబెడతారా? ప్రజలు అంగీకరిస్తారండి దీన్ని? ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేస్తారనుకో అది హీరోయిజం అండి. బాధితుడి పక్షాన్ని నిలబడి బలవంతుడితో పోరాడితే హీరోయిజం, కానీ బాధించేవాడి పక్షాన్ని నిలబడి నేను ఆయనకు అండగా నిలబడతాను, నేను ఆయన బయట తీసుకొస్తానంటే అది హీరోయిజం ఎలాగవుతుందండి? మీరు ఎందుకే చిన్న లాజిక్ మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు?
మళ్ళీ ఇంకోటి ఏమంటారండి, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ నడుస్తుంది, జగన్ గారు మిర్చి రైతుల దగ్గరకు వస్తానని గుంటూరు. ఏమంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, మీరు రావద్దని ఎలక్షన్ కమిషనర్ చెప్పాడు. ఏమంటే ఎలక్షన్ కమిషనర్ అంటే గవర్నమెంట్కి సంబంధం లేని వాళ్ళు కదా ఉంటారు, మీరు రావడానికి కుదరదు అన్నారు. లేదు లేదు మేము వస్తాము అన్నారు జగన్ గారు. మళ్ళీ కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఏమంటే ఇప్పుడు మీరు రావద్దు, పర్మిషన్ లేదు మీకు, ఎలక్షన్ కోడ్ ఉంది, ఇప్పుడు రావద్దు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెళ్ళండి. ఇప్పుడు మిర్చి పండటం ఆగదు, మిర్చి కోయటం ఆగదు, మిర్చి రైతులు ఎక్కడికి ఇప్పుడు దేశం వదిలేసి విదేశాలు వెళ్ళిపోతలేదు, ఓ వారం రోజుల తర్వాత వెళ్ళినా అక్కడే ఉంటారు వాళ్ళు. మీరు రావద్దండి అంటే అబ్బాయి సమస్య లేదు, మేము వస్తాం, మీరు ఏం చేస్తారో చేయండి, మీరు మాకు ఏమైనా అరెస్ట్ చేస్తారా, మేము జనాలకి ఇగో తప్పుడుగా అరెస్ట్ చేశారని చెప్తాం, మీరు మమ్మల్ని అడ్డుకుంటారు, ఇదిగో మమ్మల్ని పోలీసులు అడ్డుకున్నారని చెప్పి మేము చేస్తాం అని చెప్పి పట్టుదలకు వచ్చారు. మీరు అక్కడికి వచ్చిన తర్వాత సరే, వచ్చిన తర్వాత మళ్ళీ ప్రచారం ఎలా ఉందండి?
వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుంటూరు మిర్చి యార్డుకు వెళ్లారు. అయితే అక్కడ ఒక్క పోలీసు కూడా కనిపించకపోవడం అందరినీ దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. కావాలని ప్రభుత్వ ఆదేశాల మేరకే పోలీసు అధికారులు పోలీసుల్ని అక్కడికి పంపలేదు అన్న విమర్శలు పెద్ద ఎత్తున
మీరు నిన్న వంశీ గారి దగ్గరికి వెళ్ళారు, పోలీసులు ఉన్నారు కదా అక్కడ, మీకు సెక్యూరిటీ కల్పించారు కదా. మీరు అంతకుముందు ఈ మధ్యలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా చోట్లకి వెళ్ళారు, అన్ని చోట్ల పోలీసులు వచ్చారు, మిమ్మల్ని టేక్ కేర్ చేశారు, మిమ్మల్ని జాగ్రత్తగా రిసీవ్ చేసుకున్నారు, జాగ్రత్తగా మళ్ళీ ఇంటికి పంపించారు. ఇక్కడ మీకు పర్మిషన్ లేదు అని చెప్పాక, అంటే మీరు రావద్దండి అని పోలీసులు చెప్పాక, అయినా కూడా నేను వస్తాను ఎవడే పీతో చూస్తానండేమో మీరు వెళ్ళిపోతే మళ్ళీ మీ కాపలా కాయడానికి పోలీసులు రాలేదని ఈ మీడియా ఏదైతే వైసీపీ మీడియా ఉందో ఇలా ప్రచారం చేయడం ఎంతవరకు న్యాయం సార్? ఇది
వస్తున్నాయి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి Z+ కేటగిరీలో ఉన్నారు. అయినప్పటికీ కూడా ఒక్క పోలీసు కనిపించలేదు. కనీసం లో పార్టీని కూడా ఏర్పాటు చేయలేదు. దాంతో జగన్మోహన్ రెడ్డి
పర్మిషన్ లేదురా ముర్రో రాకండ్రా బాబు అంటే మళ్ళీ మీరు దాన్ని ధిక్కరించుకుని వెళ్తే మీకు సెక్యూరిటీ పెట్టి రోప్ పార్టీలు పెట్టి, రోప్ పార్టీ కూడా సరిపోద్దండి, లేకపోతే టీ పార్టీ, కాఫీ పార్టీ, లేకపోతే వైన్ పార్టీ ఇలాంటి పార్టీలు కూడా పెట్టాలండి. ఏంటి మీడియా అయినా అడుగుతున్నాను నేను, ఏ పార్టీలు పెట్టాలి చెప్పండి, మీరే చెప్పండి. పోనీ మెనూ పంపించండి ముందు రోజు, మేము ఆ నచ్చిన దగ్గరికి వెళ్తాం, మీరు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా మేము వెళ్తాం, మేము చేయాల్సిన రచ్చ మేము చేస్తాం, మీరు మాత్రం అయ్యో బాబోయ్ ఎంత ప్రమాదం తెలుసండి ఇది. గవర్నమెంట్ మరి ఎవరు, ఇది dgp గారి నిర్ణయమా లేకపోతే అంతకన్నా పెద్దోళ్ళు ఎవరైనా ఇచ్చారో ఈ ఆలోచన తెలియదు కానీ అయ్యి బాబు ఇది మామూలు దెబ్బ కాదండి ఇది. ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను అనుకున్నాడు జగన్ గారు, ఎరకపోయి వచ్చాడు, ఎంత ప్రమాదం జరుగుతుందో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీకు నేను పర్సనల్గా ఒక చిన్న సలహా ఇస్తున్నానండి, మీరు ఇలాంటి జనంలోకి వెళ్ళేటప్పుడు మీ దగ్గర ల్యాండ్ క్రూజర్ ఉంది కదా, ల్యాండ్ క్రూజర్ వేసుకెళ్ళండి, ఎందుకంటే దానికి ఆ సన్ రూఫ్ ఉంటుంది, సన్ రూఫ్ నుంచి లేగండి పైకి. మీరు ఇక్కడ ఏం చేస్తారంటే డోర్ తీసుకుని డోర్ మధ్యలోంచి లెగిస్తున్నారు, క్రౌడ్ ఎక్కువైపోయింది అనుకోని డోర్ నొక్కేస్తారు. ఇలాగ డోర్ నొక్కేసారంటే మొత్తం ఈ ఏరియా మొత్తం నలిగిపోతుంది, చాలా ప్రమాదం అవుతుందండి. అలాగే మీరు ఇంతమంది జనంలోకి వచ్చేసారు, కిందకి దిగితే అసలు మీకు భూమి పోహారు అయిపోయింది అనమాట. మీరు చాలా తెలివిగా దిగలేదు కిందకి. మీరు కిందకి దిగారంటే ఈ షర్ట్ అడుగుని ఇలా లాగి కూడా ఒకడు ఉంటాడు, ఆ షర్ట్ అడుగుని గీరేవాడు ఒకడు ఉంటాడు, జుట్టు అడుగుని వెనక లాగి కూడా ఒకడు ఉంటాడు. ఎరా బాబు అంటే ప్రేమ అంటారు సార్, అదంతా ప్రేమ అంటారు, మామూలు కాదు, నలిపి నలిపి పారేస్తారు. పోలీసులు ఉండటం వల్ల మీకు చాలా తెలియట్లేదండి. మీరు ఎక్కడికైనా ఈసారి పర్మిషన్ లేకుండా వెళ్తే మీరు వైసీపీలో అనుకుని ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారిని పొలిమేరలో ఆపేస్తారు, ఆపేస్తే మనం ధర్నా చేద్దాం అక్కడ, దీన్ని పెద్ద ఇష్యూ కింద క్రియేట్ చేద్దాం, డౌన్ డౌన్ పోలీసులు నశించాలి, కూటమి ప్రభుత్వం నశించాలి, మమ్మల్ని కనీసం అక్కడికి వెళ్ళనివ్వట్లేదని పెద్దగా చేసేద్దాం అనుకుని ఉంటారు. ఏ బాబు ఎవడేసారు కానీ ప్లాన్ మామూలు ప్లాన్ వేయలేదండి, మామూలు ప్లాన్ కాదు ఇది. సరే వెళ్తున్నారు కదా అలాంటి పోలీసులు మీరు ఆగండి, అలాగే ఆగండి అన్నారు అంతే.
అస్సలు నిజంగా ఓ ప్రాణాపాయం తప్పినట్టు ఆయనకి. కిందకి దిగ్గపోవడం మాత్రం చాలా మంచిదైంది. అయితే మళ్ళీ ఈ ప్రచారాలు మాత్రం తప్పు కదండి బాబు. రావద్దు, మీకు పర్మిషన్ లేదండి, ఇప్పుడు రాకండి, ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిపోయి వద్దురు కానీ అని చెప్పినప్పుడు మన చట్టాన్ని గౌరవించాలి కదా. చట్టాన్ని గౌరవించడం కోసం చట్టం ఎలా కాపలా కత్తదండి వచ్చి? ఏ మీ బాధలు మీరు పడాల్సిందే. ఇంకప్పుడు ఇప్పుడు వెళ్ళారు చక్కగా అక్కడికి వెళ్ళి ఓ ప్రెస్ మీట్ పెడుతురు. ఎవరైతే రైతులు ఉన్నారో రైతుల గురించి ఏదో ఉన్నదో లేదో చెప్తారు, గవర్నమెంట్ మీద ఆరోపణలు చేద్దరు. ఇప్పుడు అవన్నీ చేయడానికి లేకుండా పోయింది కదా. వెళ్ళారు ఆ గోల గోల, ఆ గోల మీరు ఏం మాట్లాడినా ఎవరికి వినపడదు. ఎలా వెళ్ళారు మళ్ళీ అలా ఇంటికి వెళ్ళిపోయారు. అవసరమా చెప్పండి ఇది? ఇక ఈయన ఎవరో సాయి తెలుసు కదా మీకు, జర్నలిస్ట్ సాయి. ఆ రోజు ఎప్పుడో ఫోటోలో కూడా బుక్ అయిపోయినా చిన్న సజ్జల పిల్ల సజ్జల బ్యాగ్ కట్టుకుని వెళ్ళి మనోడికి ఇవ్వటం, ఆ బ్యాగ్ పక్కన నుండి వీళ్ళిద్దరు మంత్రాలు చేయడం అన్నీ చూశారు జనం. సరే ఏమంటాడండి సాయి వండుతాడు చూడండి, మంచి పరమాన్నం.
జగన్ పని అయిపోయింది, ఇక పట్టించుకునే ఎవరు లేడు, ఎవరు పట్టించుకోవట్లేదంట అలాంటి ప్రచారాలు ఒక పక్కన జరుగుతుంటాయి. అదే జగన్ని చూడటానికి, కలవడానికి, ముట్టుకోవడానికి, సెల్ఫీలు తీసుకోవడానికి ఎగబడి వచ్చేసేటటువంటి జనం నిన్న విజయవాడ సబ్ జైలు దగ్గర కనిపించారు,
జగన్ గారు ఎక్కడికి వెళ్ళినా ఒక 500 నుంచి 1000 మంది ఉంటున్నారు గ్యారంటీ. వాళ్ళు వస్తారు, సెల్ఫీలకి ఎగబడతారు, అది కూడా అవును నిజమే అది కూడా. కానీ సాయి గారు ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థి. ఈ రాష్ట్రంలో దాదాపు 4-5 కోట్ల మంది ఉంటే 4-5 కోట్ల మంది కూడా ఆయన ఇష్టపడాలి. కేవలం 500 1000 మంది ఇష్టపడడం వల్ల మీరు అలాగే మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతమంది కూడా. సిద్ధ సభలో నెట్టి దానికి గ్రీన్ మ్యాట్ లేటేసి లేని జనాన్ని ఉన్నట్టు చూపించి అన్నా మనం 175 175 అన్నారు. ఏమైంది? ఇప్పుడు కూడా మళ్ళీ ఎవరు వస్తున్నారు సెల్ఫీ ఏమంటే సామాన్యుడు నేను వెళ్తేనే నా మీద సెల్ఫీలు ఎగబడతారు. సెల్ఫీలు అనేది అభిమానం, అన్న అభిమానించారు అనుకోండి ప్రజలు ఆటోమేటిక్గా వస్తారు. ఆ మాత్రానికి అదేదో ఇంకా ప్రజాదరణ తగ్గలేదు, అయిపోయి ఇంకా పెరిగిపోతుంది, ఇలాంటి మెరుపు కళల్లోకి వెళ్ళిపోకండి. మెరుపు కళల్లోకి మీరు వెళ్ళిపోకండి, ఆ జగన్ గారిని తీసుకుపోకండి, అది కామన్. అది
ఇవాళ గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర కనిపించారు. అయితే జగన్ కి చుక్కలు చూపించే పని ప్రభుత్వం చేసింది. ఎలాగా అంటే సెక్యూరిటీ లేకుండా చేయటం. అంటే జగన్ ఎలాంటి అనుమతి తీసుకోకుండా వస్తున్నాడు కాబట్టి పర్మిషన్
ఇలా మళ్ళీ 10 నోర్లు వేసుకుని గవర్నమెంట్ సెక్యూరిటీ ఇవ్వలేదు, ఆ జగన్మోహన్ రెడ్డి గారిని కావాలని ఇబ్బంది పెట్టారు. ఇదే 10 మంది 20 మంది 30 మంది 50 మంది మాట్లాడిస్తే జనం అదే నమ్మేస్తారనుకుంటున్నారు తింగరోళ్ళు లేదు. ఇలాంటి తింగర పనులు చాలా చేసే కదా మీరు ఇరుక్కుపోయారు 24 ఎలక్షన్లో, అందరికీ తెలుసు. ఇప్పుడు election code, MLC election code ఉంది. ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉన్న కారణంగా ఎలక్షన్ కమిషనర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడికి రావద్దని చెప్పారు, కలెక్టర్ గారు కూడా రావద్దని చెప్పారు, పోలీసులు అనుమతి నిరాకరించారు. అయినా కూడా చట్టాన్ని ఇదంతా కూడా ధిక్కరించి జగన్ గారు అక్కడికి వెళ్ళారు. ఆ విషయం రాష్ట్రం అందరికీ తెలుసు. ఈరోజు మళ్ళీ మీరు వచ్చేసి ఏమో పోలీసులు కావాలని సెక్యూరిటీ ఇవ్వలేదు, కావాలని ఇది చేయలేదు, ఎందుకండి ఇలాంటి ఇలా చేయడం వల్ల మీరే కదా ఐటమ్ అయిపోతున్నారు. ప్రజలందరూ ఏమనుకుంటారు, వెళ్ళొద్దని చెప్తే ఎవడాలమన్నాడు సాయి, అది అది చెప్పడం అని ఇది చెప్తున్నాడు అని చెప్పేసి నెంబర్ 1 ఐటమ్లు అయిపోతారు కదా.
ఇవ్వలేదు కాబట్టి పోలీసులు ఉండట్లేదు ముందుగానే బ్రేకింగ్ న్యూస్ వచ్చేసింది. అంటే జగన్ పర్మిషన్ తీసుకోకుండా వస్తున్నారు కాబట్టి పోలీసులు అక్కడ ఉండట్లేదు. కానీ సహజసిద్ధంగా పోలీసులు అక్కడ ఉంటారు కదా, మిర్చియార్డ్ దగ్గర ట్రాఫిక్ ఆ గోళంతా ఉంటారు కదా, అక్కడ పోలీసులు ఉంటారంటే కావాలని ఆ ప్రాంతంలో పోలీసులు ఎవరూ లేకుండా చేశారు. అంటే ఆ జనం దాంతో ఇవాళ ఆ విజువల్స్ చూస్తుంటే జగన్ ఓ పక్కన ఆ వెహికల్ మీద సాధారణంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయితే ఆ టాప్ ఇది తీసేసి ఓపెన్ చేసి దాంట్లో నుంచి ఉంటాడు. అదే సమయంలో Chandrababu నాయుడు గారైనా ఆయన అలాంటి వెహికల్స్ లోనే ఉంటుంటారు. ఆయన ముందుకి యువతలకు ఉంటారు, ఆయన ఆ ఫుట్ బోర్డు మీద. అట్లాంటిదే జగన్ కూడా అక్కడ ఉన్నప్పుడు Chandrababu గారికి వచ్చేటప్పటికి ఏంటంటే Z+ category security కాబట్టి ముందుగా అటు ఇటు వాళ్ళకి సంబంధించినటువంటి సెక్యూరిటీ వాళ్ళు ఆ కమాండోస్ ఆపేస్తా ఉంటారు, జనాలు మీద వాళ్ళ మీద కూడా చేస్తుంటారు. బట్ ఇక్కడ జగన్ కి అట్లాంటి సెక్యూరిటీ లేకపోవడంతో మీద పడిపోతున్నారు, నడుస్తున్న అసలు తొక్కేసుకుంటున్నారు, తోసేసుకుంటున్నారు. అతనికి దారిచ్చే వాళ్ళు లేరు, దారి చూపించే వాళ్ళు లేరు. వాస్తవంగా ఆ పనిని పోలీసులు చేస్తారు. కొన్ని పోలీసులు కక్ష కట్టారు, నిన్న జగన్ వాళ్ళకి బట్టలు ఇస్తానన్నారు కాబట్టి అనుకోవడానికి పోలీసులు అట్లా నిరసన చేసేటటువంటి అవకాశం ఉండదు వాళ్ళ
ఈ దెబ్బతో రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా పర్మిషన్ తీసుకుని వెళ్తారు, మంచిదే కదా. ఇప్పుడు క్రమశిక్షణ మనకు లేనప్పుడు గవర్నమెంటే కదా మనకు క్రమశిక్షణ నేర్పిస్తుంది. ఈవేళ పోలీసులు అక్కడ చేసిన ఏదైతే ఈ ట్రీట్మెంట్ ఉందో, ఈ ట్రీట్మెంట్ తోటి రేపు పొద్దున ఎక్కడికైనా సరే పర్మిషన్ తీసుకోకుండా వెళ్తే ఇక అక్కడ జనం తొక్కేసినా ఏం చేసినా కూడా మందేరా బాబు బాధ్యత అని అర్థమవుతుందండి జనాలకి.
చేతిలో. అంటే ప్రభుత్వం కావాలని చెప్పి అతనికి అక్కడి నుంచి పోలీసులు లేకుండా చేశారు. తద్వారా వాస్తవంగా అక్కడ రైతులతో మాట్లాడేటప్పుడు ఆ వీడియోలో అది సాధారణంగా ఏంటంటే సిస్టమేటిక్ గా నడిచినప్పుడు మీడియా కూడా దగ్గర ఉంటుంది, రైతులతో మాట్లాడేది అంతా రికార్డ్ అవుతుంటుంది, అదంతా వింటారు జనం, వాళ్ళు వింటారు, జనానికి చూపిస్తారు. ఇప్పుడు తోపులాట ఓ రణగొణ ధ్వనులు తప్పించి రికార్డ్ ఏమవుతుంది. దాని తర్వాత ఇక రిపోర్టర్ పోయిన అక్కడ తెలుసుకుంటారు, ఆ
ఇది వాళ్ళ బాధ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పర్మిషన్ లేకపోయినా అక్కడికి వెళ్తారు, ఎవరు ఆగమని ఆగరు, వెళ్ళిపోతారట. అక్కడికి వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి ఆ రైతుల్లో లేకపోతే గవర్నమెంట్కి యాంటీ స్టేట్మెంట్లో రైతులు రెచ్చగొట్టడం ఏదో చేస్తారట. దానికి కూడా మళ్ళీ గవర్నమెంట్ని తిట్టేవాడికి గవర్నమెంట్ సెక్యూరిటీ తిట్టించుకోలేటండి. ఇక సాయి అంటున్నాడు. ఏ మళ్ళీ ఎలక్షన్ కోడ్లో కూడా మామూలు టైంలో ఎలాగ తిడతారు, ఓకే తిట్టుకోండి. ఎలక్షన్ కోడ్లో కూడా మాకు మేమే సెక్యూరిటీ పెట్టించుకుని మమ్మల్ని తిట్టుకోలే. ఏ ఊరి నుంచి వస్తారా బాబు మీరు సాయి? ఇప్పుడు అట ఆ వీడియోలో అయితే కరెక్ట్గా రికార్డ్ అవ్వలేదట. జగన్ గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడి ఆరోపణలు చేసేసి విమర్శలు చేసేసి ఏమో బయటికి రాలేదట. చాలా డిసప్పాయింట్ అయిపోయాడు మనోడు చాలా.
రిపోర్టర్ని తొక్కేస్తారు, తోసేస్తారు ఆ టైంలో కెమెరామెన్ అని అంతా కూడా చివరికి అక్కడ పై నుంచి తీసేటటువంటి పరిస్థితి. దాంతో అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగిందో ఎవరికి తెలియకుండా కవరేజ్ లేకుండా పోతుంది. ఆ తర్వాత బయటకు వచ్చి మాట్లాడాలన్నా అక్కడ ఈ స్థాయిలో తోపులాట అసలు మనుషులు నిలబడేటువంటి పరిస్థితి లేనప్పుడు వచ్చేటువంటి సమస్య కనబడింది. ఓవరాల్ గా జగన్ కి ఎలాంటి ఉక్కిరి ఉక్కిరి చేయడం, ఊపిరి ఆడనీయకుండా చేయడం అంటూ చేసి చూపించింది ప్రభుత్వం.
ప్రభుత్వం కాదండి, పోలీసులే చేసి ఉంటారు. ఎందుకంటే నిన్న కదా పోలీసులు నేను బట్టలు ఇప్పి నిలబెడతానన్నాడు, పోలీసులు అందరూ నేను బట్టలు ఇప్పి నిలబెడతానన్నాడు. కాబట్టి నువ్వు బట్టలు ఇప్పి నిలబెట్టి ఎందుకులే బాబు, మేము నీ దగ్గరికి వస్తే కదా నువ్వు మా బట్టలు ఇప్పుతో, నీ దగ్గరికి రాకుండా ఉంటే మా బట్టలు ఎవరెప్పుడు మా బట్టలు మేము వేసుకుంటాం, మేము రావని ఎక్కడ అయిపోయినట్టున్నారు చూసారా. ఒక్క పూట పోలీసులు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా అతలాకుతలం అయిపోయిందో. పోలీస్ పవర్ అండి అది. మనం పోలీసులు నోటుకొచ్చినట్టు మాట్లాడేస్తాం, కానీ ఆ లేకపోతే ఒక్క అడుగు కూడా బయట వేయలేం, ఒక్క అడుగు కూడా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అది వేళ ప్రత్యక్షంగా చూశాడు కదా, పోలీసులు లేకపోతే ఎంత పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో. ముఖ్యంగా పొలిటీషియన్లు అండి, ఒక్క అడుగు బయట పెట్టలేరు ఇంట్లో నుంచి బయటికి, ఒక్క అడుగు. ఛత్రపతి డైలాగ్, పోలీసులు లేకపోతే. నిన్నే పోలీసులు తిట్టి ఇవాళ అప్పుడే మాకు పోలీసులు సెక్యూరిటీ ఇవ్వలేదు, మాకు పోలీసులు రాలేదు, పోలీసులు రాకపోతే మేము ఎలా చేసుకోవాలి ఏంటంటే ఆ సింగ్ ఉంది కదండి ఇది. అరే రే పోలీసులు మనం తిట్టాంటే పోలీసులు ఏం అక్కర్లేదు మేము చూసుకుంటాం అన్నట్టు ఉండాలి, అప్పుడు తిట్టాలి. వాళ్ళ సెక్యూరిటీ మనకు కావాలి, వాళ్ళ రూపాటి మనకు కావాలి. వాళ్ళు వచ్చి క్లియర్ చేయకపోతే మన కారు కూడా ముందు కదలదు. వాళ్ళు